ఆ రాయితీలు ప్రకటించిన నేపథ్యాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ పులగుర్త, వడిసలేరు, పందలపాక, పెదపూడి 4 సంఘాలకి సంబంధించి కృతజ్ఞతా కార్యక్రమం చెయ్యాలి. ఈ కార్యక్రమం చేపట్టిన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్రానికి ఇతోధికంగా సహాయం అందిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన హ్యాండ్లూమ్స్ ఏడీ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జనసేన సమన్వయకర్త రావాడ నాగు గారికి, కర్రి వెంకటరామారెడ్డి గారికి, అదేవిధంగా బాబా గారికి, బొజ్జన్న గారికి, బాబురావు గారికి, సూర్యనారాయణ గారికి, భవనారాయణ గారికి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, మీ పేరు సుబ్రహ్మణ్యం గారు పందలపాక, ప్రకాశం గారు, వెంకటరావు గారు, సత్యనారాయణ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన చేనేత కార్మిక సోదరులకి, కూటమి నాయకులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చేనేత రంగాన్ని ఆదుకోవాలి అంటే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీయే ఆదుకోవడం జరిగింది. ఇప్పుడే లాలయ్య గారు చెప్పారు, 1983కు ముందు చేనేత కార్మికుల పరిస్థితి దయనీయంగా ఉంటే 83లో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా చీరా దోవతి పథకాన్ని ప్రవేశపెట్టి ఎవరైతే వస్త్రానికి లోటు ఉందో వారికి వస్త్రాలు ఇవ్వడంతో పాటు ఒక పక్క చేనేత కార్మికులకు పని కల్పించాలి, చేనేత కార్మికులు ఆదుకోవాలన్న రోజు ఆ కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. ఆనాడు ప్రకటించిన నందమూరి తారక రామారావు గారు ప్రకటించిన 3 అత్యుత్తమమైన సంక్షేమ పథకాల్లో చీరా దోవతి పథకం ఒకటి. అదేవిధంగా దాన్ని ఎప్పుడు ఎలియన్స్ గవర్నమెంట్ ఉన్నా, లేదు విడిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నా చేనేతల ప్రోత్సాహం అందివ్వడం జరుగుతూ ఉంది. కానీ రానున్న పరిస్థితులు, మారుతున్న సమాజం, సామాజిక పరిస్థితుల పట్ల ప్రజలు ఆధునిక వస్త్రాలపైన మొగ్గు చూపించటం ఒక విధంగా నేత కార్మికులకి శాపంగా మారిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితిలో మరి మొన్న ఎన్నికలకు ముందు ముఖ్యంగా లోకేష్ గారు ఏదైతే మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు అక్కడ పెద్ద ఎత్తున నేత కార్మికులు ఉండడం, రాష్ట్రంలోనే అతి ఎక్కువ మంది నేత కార్మికులు ఉన్న నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం. అందువల్ల వారు పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో స్పష్టమైన ప్రకటనలు చేశారు. మంగళగిరి నియోజకవర్గాన్ని నేత కార్మికులకు సంబంధించి ఒక మోడల్గా తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను అమలు చేస్తాం, తప్పనిసరిగా నేతన్నలకి కూటమి ప్రభుత్వం నుంచి ఆపన్నహస్తం అందిస్తామని వారు ప్రకటించడం, దానికి అనుగుణంగానే ఇవాళ మొదటి విడతగా కొన్ని కార్యక్రమాల్ని ప్రకటించడం కూడా జరిగింది. దానిలో ప్రధానమైంది, గతంలో 100 యూనిట్లకు మాత్రమే ఉచిత విద్యుత్ ఉన్న పథకాన్ని ఇవాళ నేతన్నలకి 200 యూనిట్లుగా ఉచితంగా ప్రకటించడం, అదే మరమగ్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి 500 యూనిట్లను ప్రకటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ఈ మగ్గాలపైన ఆధారపడిన కార్మికులు దాదాపుగా 50,000 మంది ఉంటే, మరమగ్గాలపైన ఆధారపడిన వాళ్ళు దాదాపు 11,500 మంది ఉండడం జరిగింది. ఇంతమందికి ఈ బెనిఫిట్ తీసుకుంటే పెద్ద ఎత్తున దాదాపు 165 కోట్ల రూపాయల మేరకు లబ్ధి చేకూరే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఒక తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే 788 మంది వేవర్స్కు సంబంధించి 1,20,00,000 రూపాయలు ఇవాళ ఈ పథకం ద్వారా, ఫ్రీ పవర్ ద్వారా లబ్ధి చేకూరుతా ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా ఇవాళ పులవర్తి సొసైటీ, పందలపాక, అదేవిధంగా పెదపూడి, వడిసిలేరు ఇవన్నీ హెల్దీగా ఉన్న సొసైటీస్. అందులో ముఖ్యంగా పులవర్తి సొసైటీ అత్యద్భుతమైన పనితీరు కనపడటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏడీ గారు కూడా చెప్పారు పులవర్తి సొసైటీ ఏ విధంగా ఉందని. మరి పులవర్తి సొసైటీని అవి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో 2014లోనే 1 కోటి రూపాయలతో మల్కా స్పిన్నింగ్ మిల్లుని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో 2024-25 సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో 10 క్లస్టర్లు ప్రకటించడం, ఆ 10 క్లస్టర్లో మనకి పులగుర్త కూడా ఉండడం, ఈ పులగుర్త క్లస్టర్కి కోటి రూపాయలు మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా వడిసిలేరు క్లస్టర్కి 20 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇటీవల కాలంలోనే వడిసిలేరులో మేము ఆ క్లస్టర్ లాంచింగ్ కూడా చేయడం జరిగింది. దీనిలో దాదాపుగా 90% పనిముట్లు ఉచితంగా ఇవ్వడం, వారికి అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉండేలాగా పనిముట్లు అందజేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలని ఇవాళ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 365 రోజులు నేత కార్మికులకి పని కల్పించాలనే ఉద్దేశంతో 10,000 కోట్లతో ఒక నూతన పాలసీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10,000 కోట్ల రూపాయలు ఫండ్తో ఏదైతే నేత కార్మికులకు సంబంధించి జీవనోపాధిని మెరుగుపరచడం కోసం, వారికి అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉండడం కోసం, వారి ఆర్థిక స్థితిగతుల్ని మార్చడం కోసం ఈ 10,000 కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం, ఈ 10,000 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్గా ఏర్పాటు చేయాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రోజు నేత కార్మికులందరితో చర్చలు జరిపి వారికి ఏ విధమైన సౌలభ్యవంతమైన జీవన విధానానికి అవసరమైన మార్గదర్శకాలు ఉన్నాయో అన్నింటినీ వారి నుంచి సేకరించి అవి ప్రకటించడం కూడా జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నేతన్నలకు ఇచ్చే పెన్షన్ ప్రతి సంవత్సరం కూడా 370 కోట్ల రూపాయలు, అంటే 371 కోట్ల రూపాయలు ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే 6 కోట్ల 54 లక్షలు ఇవాళ పెన్షన్ల నిమిత్తం ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా త్రిఫ్ట్ పథకం కింద ఇప్పుడే లాలయ్య గారు కూడా చెప్పడం జరిగింది, 2024-25 సంవత్సరానికి 5 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. 2025-26 సంవత్సరానికి కూడా 5 కోట్లు ప్రొవిజన్ పెట్టుకుని దాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్యాష్ క్రెడిట్ కార్డు ద్వారా రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం చేపడతా ఉంది. ముఖ్యంగా ఇక్కడున్న చేనేతకు సంబంధించి నాయకులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ముద్రా రుణాల ద్వారా ఏదైతే కుల వృత్తులు చేసుకుంటా ఉన్నారో వారందరికీ కూడా రుణాలు ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానిలో భాగంగానే ఈరోజు ఈ ముద్రా రుణాలని మీరందరూ వినియోగించుకోవచ్చు. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మీ అందరూ కార్మికుల్ని ఐడెంటిఫై చెయ్యండి. మీరు నాయకులు నిర్లిప్తంగా ఉండడం కాకుండా మీకు ఎవరైతే అవసరం ఉంది, రుణాలకు ఎవరైతే కావాలి వారందరినీ ఐడెంటిఫై చేసి ఆ లిస్టు మాకు ఇస్తే తప్పనిసరిగా వాళ్ళందరికీ బ్యాంకర్స్ తో కూడా మాట్లాడి ముద్రా రుణాలు ఇప్పిస్తే అది మీ అందరికీ చాలా వెసులుబాటు ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా వేదిక పైన ఉన్న నాయకులకు కానీ వేదిక ముందున్న నాయకులకు కానీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఆధునిక పోకడలతో వస్త్రరంగం ముందుకెళ్తా ఉంది. అటువంటి పరిస్థితిలో చేనేతలను ఆదుకోవాలి, చేనేతలకి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలి. ఏదైతే నేతన్నలు తయారు చేసిన వస్త్రాలకి మార్కెటింగ్ ఫెసిలిటీ కల్పించాలని వాళ్ళ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తూ మరింత మెరుగ్గా ఏ విధంగా వస్త్రాలు తయారు చేయాలి, తక్కువ ధరకు ఏ విధంగా తయారు చేయాలనే దానిపైన ఇవాళ 5 జిల్లాలను సెలెక్ట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరొక పక్క ఆప్కో ద్వారా నేరుగా ఇంటి దగ్గరికే వస్త్రాలు డెలివరీ ఇచ్చేట కస్టమర్స్ కి, కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో, కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వారికి నేరుగా వస్త్రాలు డోర్ డెలివరీ ఇవ్వాలనే ఒక ఆలోచన కూడా ఇవాళ ప్రభుత్వం చేస్తా ఉంది, ఆప్కోని బలోపేతం చేయడం ద్వారా. అదేవిధంగా ఏదైతే నేతన్నలకు సంబంధించిన ముడి సరుకులు ఉన్నాయో వాటిపైన 15% సబ్సిడీ ఇవ్వడం కూడా జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక ముందుగా మనం మాట్లాడుకున్నట్టు మార్కెటింగ్ కోసం ఇవాళ టాటా టెనేరియల్, అదేవిధంగా ఆదిత్య బిర్లా, తమిళనాడు కోఆప్టెక్స్ ఈ ముగ్గురుతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. వీరి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేతన్నలు తయారు చేసిన వస్త్రాల్ని మార్కెటింగ్ చేసి మరింత మెరుగైన ధర, ఉత్పత్తి ధర మీకు అందించే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముందుగా మనం చెప్పుకున్నాం, జాతీయ చేనేత పథకం ద్వారా దాదాపు 2024-25లో 10 క్లస్టర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 10 క్లస్టర్లో మనకి పులగుర్త, వడిసెలేరు, మన పక్కన ఉన్న మురమొండ, ఇవన్నింటినీ కూడా మనం ఆ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా నేతన్నలకు సంబంధించి ఫస్ట్ ఫేజ్ కింద అనేక కార్యక్రమాలను వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ 10,000 కోట్ల రూపాయలతో నేతన్నలకు సంక్షేమ కార్యక్రమాలు, మరోపక్క ఈ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలి అనే దానిపైన కూడా నిశితంగా పరిశీలన చేసి ఆ కార్యక్రమాల్ని అన్నింటినీ తీసుకోవడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ మనం కూడా వస్తున్న ఆధునిక పోకడల్ని, ఆధునిక జీవన విధానాన్ని ఒక్కసారి అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మాచవరం నుంచి వచ్చిన పెద్దలు వారికి ఉన్న ఇబ్బందులు తెలియజేశారు. ఈ విధమైన ఇబ్బందులు ఉండే అనేక మంది కార్మికులు ఉన్నారు. ముఖ్యంగా నేను నాయకుల్ని కోరేది అటువంటి వారిని అందరినీ ఒక్కసారిగా ఐడెంటిఫై చేసి వారికి ఏ విధమైన సహాయ సహకారాలు ప్రభుత్వం దగ్గర నుంచి అందించగలము అనేది కూడా మీరు ఒక్కసారి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరూ వారి జీవన విధానాన్ని, వారికి ఉండే ఆర్థిక ఇబ్బందులు కానీ ఆరోగ్యపరమైన ఇబ్బందులు కానీ వస్తే వాటికి ఏ విధంగా స్పందించాలనే దానిపైన మేము అధికారులతో కూడా చర్చించి తప్పనిసరిగా వారికి ఆ ఇబ్బందులు తొలగించడం కోసం మా వంతు కృషి మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా లాలయ్య గారు కొన్ని డిమాండ్స్ చెప్పారు. దానికి సంబంధించి ఏడీ గారు కూడా కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు. ముఖ్యంగా ఏదైనా హ్యాండ్లూమ్ సొసైటీకి ఉన్న బకాయిల్ని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలనేది కూడా వారు కోరడం జరిగింది. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో బకాయిలు లేని రంగం అంటూ లేదు. చేనేత రంగమే కాదు, ఆర్థిక వ్యవస్థలో కీలక భాగస్వామ్యం వహిస్తూ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్లో ఉన్న కాంట్రాక్టర్లకి పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా పౌల్ట్రీ ఫార్మర్స్ కి సబ్సిడీలు బకాయిలు ఉన్నాయి. రైస్ మిల్లర్స్ ఏదైతే సిఎంఆర్ కింద ధాన్యం కొన్నారో వాళ్ళకి బకాయిలు ఉన్నాయి. ఒక్క రంగం కాదు, ముఖ్యంగా రైతులు ఏదైతే 2024 ఎన్నికల నాటికి సిఎంఆర్ కింద ధాన్యం అమ్మారో వారికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా 1645 కోట్లు బకాయిలు ఉండడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి వైద్యం చేస్తున్న ఆసుపత్రులు కూడా పెద్ద ఎత్తున బకాయిలు ఉండడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం ఒక్కో రంగాన్ని ఒక్కో రంగాన్ని ఆ బకాయిలు చెల్లించడం కోసం కూడా ఇవాళ కృషి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మొట్టమొదటగా ప్రాధాన్యత రైతాంగానికి ఇవ్వడం, రైతులకు ఏదైతే 1645 కోట్లు బకాయి ఉందో ఆ బకాయిల్ని రెండు విడతల్లో, మొదటి విడతగా 1000 కోట్ల రూపాయలు, రెండో విడతగా 645 కోట్లు చెల్లించడం జరిగింది. అదేవిధంగా రైతులకి వాళ్ళ సిఎంఆర్ ధాన్యం ఏ విధంగా చెల్లిస్తా ఉన్నామో మీ అందరికీ తెలుసు. ఇక్కడ నేతన్నలతో పాటు అనేక మంది రైతులు కూడా ఉన్నారు. నేత కార్మికులు కూడా వ్యవసాయదారులే. వ్యవసాయదారుల సమస్యలు కూడా మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వ హయాంలో నీటిపారుదల రంగాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారు, అవన్నీ కూడా మీకు విషయాలు తెలుసు. ఇవాళ ఈ బకాయిలు ఒక్కొక్కటిగా ఒక్కో రంగానికి సంబంధించిన బకాయిలుగా విడతల వారీగా చెల్లించడం కూడా మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. తొందరలోనే మీకున్న బకాయిలను కూడా చెల్లించే విధంగా మేమందరం కూడా శాసనసభ్యులు మిగిలిన అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఆర్థిక మంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అన్ని రంగాల్ని అభివృద్ధి పరచాలి, అన్ని రంగాల యొక్క సంక్షేమం చూడాలనే ఏకైక కాంక్షలో ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ మన నియోజకవర్గంలోనే మరి ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మీకు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి.
ఒక్క సంవత్సర కాలం గడిచేటప్పటికి దాదాపుగా 400 పైచిలుకు కోట్లతో ఇవాళ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. 350 కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడం జరిగింది. మరి గత పాలకులు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉన్నారో ఇక్కడ మాజీ శాసనసభ్యులు మనస్థితి కూడా అదే విధంగా ఉండడం గమనార్హం. ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుందన్నట్టుగా వారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి చేరడం అనేది చాలా యాప్ట్గా కనిపిస్తా ఉంది. వారు ప్రతిదాన్ని వేలెత్తి చూపించే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. నేను ఈ సందర్భంగా వారికి తెలియజేసేది ఒకటే, మీరు ఈ మధ్య కాలంలో సోలో వీడియోలకు మాత్రమే పరిమితం అయిపోయారు. ఇవాళ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అమలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ సుపరిపాలన తొలిఅడుగని కార్యక్రమం చేపట్టమనడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలన అమృత కాలం అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రెండింటినీ మేళవించి మేము గ్రామాల్లోకి వెళ్తా ఉంటే ఒకరోజు పాపం ఆయన ప్రశ్నిస్తారు, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు సుపరిపాలన తొలిఅడుగులో ఏ విధంగా పాల్గొంటున్నారు అని. వారికి అర్థం కాని విషయం ఇదే, సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమం, 11 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలం, ఈ రెండు కార్యక్రమాల్ని మేళవించి నియోజకవర్గంలో సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి, నియోజకవర్గంలో సంవత్సర కాలంలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఒక కరపత్రాన్ని రూపొందించి వాటిని పంపిణీ చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఆ గ్రామంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేశామని ప్రతి గ్రామానికి సంబంధించి ఒక కరపత్రాన్ని రూపొందించి గ్రామాల్లో పంపిణీ చేస్తా ఉన్నాం. దీన్ని ఆయన అపహాస్యం పాలు చేస్తారు. కానీ ఈ ముద్రించిన కరపత్రం మీద మాత్రం మాట్లాడరు. అది దమ్ము ధైర్యం ఉంటే మీరు ముద్రించిన కరపత్రం అవాస్తవం అని చెప్పగలగాలి ఆయన. దాన్ని మాట్లాడరు. దాన్ని మాట్లాడకుండా ఒకరోజు భారతీయ జనతా పార్టీ చెందిన శాసనసభ్యుడు సుపరిపాలనా తొలిఅడుగులో ఏ విధంగా పాల్గొంటారని ప్రశ్నిస్తారు.
మరలా 2 రోజుల తర్వాత వారు ఇంకొక వీడియో చేస్తారు, సోలో వీడియో. దాంట్లో ఏమంటారు, తూర్పుగోదావరి జిల్లాలో అతి తక్కువ ఇల్లు తిరిగిన శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడతారు. రెండింటికి మాత్రమైన పొంతనుందా అని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. అంటే వారికి ఉండే అవగాహన అవనివ్వండి, లేకపోతే వారికి ఒక సంపూర్ణమైన అసహనం మెండుగా ఉంది. ఎందువల్ల అంటే ఒక్క సంవత్సర కాలంలో 400 కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు అంటే మనకి రాజకీయ భవిష్యత్తు ఉందా, మనకి ఉనికి ఉంటుందా రాజకీయంగా? మనం 5 సంవత్సరాల కాలంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు ఇవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులే, రాష్ట్ర ప్రభుత్వం నిధి ఒక్కడ కూడా ఒక్క రూపాయి కూడా లేదు దానిలో. వాయు మాత్రమే నిర్మాణం చేసి మనం గొప్పలు చెప్పుకున్న అభివృద్ధి చేస్తున్నామని. పాపం ఆయనకి అభివృద్ధికి సంక్షేమానికి తేడా తెలియని వ్యక్తి. మరి నిన్నటి రోజున మరలా ఒక సోలో వీడియో రిలీజ్ చేశారు. నేను మొన్నటి రోజున కేపీఆర్ దానిపైన ఇండస్ట్రీస్ పైన నేను మాట్లాడితే నిన్న వారు ఒక సోలో వీడియో రిలీజ్ చేశారు. మరలా వారికి ఆ వీడియో పూర్తిగా నేను మాట్లాడింది, నేను వీడియోలు మాట్లాడట్లా, బహిరంగ సభల్లో మాట్లాడుతున్నా. నేను మొన్న మర్రిపూడిలో మాట్లాడింది వారికి అర్థమైందో లేదో మరలా ఒక్కసారి స్పష్టంగా చెప్తా ఉన్నా. కేపీఆర్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి నేను డబ్బు తీసుకుని వారికి అనుకూలంగా ప్రవర్తించానని వారు నన్ను ఆరోపించారు. నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, కేపీఆర్ యాజమాన్యాన్ని తీసుకొచ్చి బహిరంగంగా మీరు ఆ విషయాన్ని చెప్పించగలరా అని నేను సూర్యనారాయణ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక రెండో విషయం, వారు చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు ఆదిత్య బిర్లాకి అని. వారికి అసలు assembly proceedings, secretariat proceedings, government పని విధానం, కేబినెట్ నిర్ణయాలు, వీటిపైన పాపం ఏమాత్రం అవగాహన లేదు. ఆయనకి వైద్యం పైన పూర్తి అవగాహన లేదు, ఇంక వీటిపైన ఏముంటుంది? ఒక మేనేజ్మెంట్ చేంజ్ కోసం ఒక అప్లికేషన్ వచ్చింది. ఆ అప్లికేషన్ కేబినెట్ ఆమోదించింది. దానికి అనుమతులు ఇవ్వడానికి వ్యత్యాసాన్ని సూర్యనారాయణ రెడ్డి గారు తెలుసుకోవాలి.
కేబినెట్ అనుమతి ఇచ్చిన తర్వాత ఆదిత్య బిర్లా వాళ్ళు పని మొదలు పెట్టడానికి, ముహూర్తం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆనాడు ఏదైతే కేపీఆర్ కు వ్యతిరేక ఉద్యమం చేస్తున్న పడాల వెంకటరామారెడ్డి గారు ఎలియాస్ పడాల రాము గారిని తీసుకున్నాను, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తే స్వయంగా ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి ఫోన్ చేసి పనులు ఆపమన్నారు. ఆ రోజు కార్తికేయ మిశ్రా గారు కలెక్టర్ గారు వెంటనే పనులు ఆపించారు. ఇంతకన్నా ఏం కావాలి సూర్యనారాయణ రెడ్డి గారు మీకు? ఆ రోజు పనులు ఆపేశారు. ఎన్నికలైన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. మరి మీరు మా విషయాలు సగం తెలిసి సగం తెలియక మాట్లాడిన వ్యక్తులు మీరు పక్కనే ఉండగా గొల్లల మామిడాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? ఇటువంటి పరిశ్రమలు సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళిపోవాలి, జనావాసానికి దూరంగా ఉండాలని ప్రకటించి కేపీఆర్ యాజమాన్యానికి కూడా నేను ఇక్కడి నుంచి స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ పరిశ్రమని దూరంగా తరలించుకోండి అని చెప్పారు. మరి మీరు చేసింది ఏంటండి? ఆదిత్య బిర్లా వాళ్లకు సంపూర్ణమైన సహకారం అందించారు. వారు సంపూర్ణమైన సహకారం అందుకొని 2 సంవత్సరాల్లో నిర్మాణం పూర్తి చేసుకుంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. దానికి సభాధ్యక్షులు మీరే. మీరు వాళ్ళ ఎలా మాటలు చెప్తారండి? ఆ రోజు నన్ను రాకుండా హౌస్ అరెస్ట్ చేశారు, రోజంతా ఇంట్లో బంధించారు. ఇన్ని చేసి నా మీద ఆరోపణలు మీకు చేయడం సహేతుకు అని అడుగుతా ఉన్నా. ఇక మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే పదజాలం కనీసం విద్యార్థులకే కాదు సామాన్య ప్రజానీకి కూడా అసహ్యం వచ్చే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది మీ సంస్కారం అనుకోండి, దాన్ని ఎవరో పుట్టుకతో వచ్చిన సంస్కారాన్ని ఎవరో ఇవాళ మార్చలేరు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదని మనకు ఒక సామెత ఉంది. అటువంటి పరిస్థితులు ఇవాళ నేను ఇంకొకటి మీకు స్పష్టంగా అడుగుతా ఉన్నాను. నిన్న మీరు మాట్లాడిన వీడియోకి అనేక వందలాది మంది కేసులు పెట్టించుకున్నారు, మీ పైన కేసు ఉందా అని. మరి మీ మీద ఎందుకు లేదా? వాడు కేపీఆర్ వ్యతిరేక ఉద్యమంలో అసలు మీరు పాల్గొన్నారా? మీరు ఏ రోజైనా అక్కడికి వచ్చారా? సాక్షాత్తు మీరు అక్కడ ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో ఆ ఉద్యమకారులు మీకు నేరుగా ఫోన్ చేస్తే కేపీఆర్ వాళ్ళ దెబ్బ నేను తట్టుకోలేను, అందువల్ల నేను అక్కడికి రాలేను అని చెప్తే అక్కడ స్పీకర్లో ఆ శిబిరంలో వినిపించారు, అది మీకు తెలుసో తెలియదో దానికి ఒక్కసారి సమాధానం చెప్పండి. నేను మరలా మరలా చెప్తా ఉన్నా, నేను లంచం తీసుకున్నాను కేపిఆర్ వాళ్ళ దగ్గర అనేది కేపిఆర్ వాళ్ళ చేత మాట్లాడించగలరా మీరు? లేకపోతే మీరు తప్పుడు ఆరోపణలు చేసినందుకు క్షమాపణ చెప్తారా? దానికి స్పష్టమైన సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. నేను సూటిగా స్పష్టంగా మూడు విషయాలు అడిగా. మూడు విషయాలకి సమాధానం చెప్పండి తప్పించి తిప్పి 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 అదే మాట్లాడొద్దు దయించి. ఏ రోజు మాట్లాడినా అదే సూర్య వీడియోలు. ఇక సుపరిపాలన తొలి అడుగు వీటి గురించి నేను పాల్గొన్నాను పాల్గొనలేదు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీ జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం ఇచ్చారు, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదు, అందుకు మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలను చైతన్యవంతులు చేయండి, ప్రతి ఇంటికి తిరిగి కూటమి ప్రభుత్వం వాగ్దాన భంగం చేసింది అని చెప్పండి అని ఒక QR code కూడా ఇచ్చి దానికి ఒక పేరు కూడా పెట్టారు, బాబు షూరిటీ భవిష్యత్తుకు మోసం అని. మీరు ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు సందర్శించారా అని అడుగుతా ఉన్నాను నేను ఈ సందర్భంగా. మీరు మీ ఆఫీసులోనో ఆసుపత్రిలోనో కూర్చొని సోలో వీడియోలు చేయడం తప్పించి ఒక్క గ్రామంలో మీరు కానీ మీ నాయకులు కానీ మరి మాకు ఎంతమంది తిరిగారు, ఎవరు తిరిగారు, ఏం చేశారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. చివరికి మీ పార్టీని వదిలిపెట్టి మీరు తక్కువ వ్యవహారాలు చూస్తూ ఉన్నారు. మరి ఇదే దౌర్భాగ్యమైన పరిస్థితో తెలియదు. ముందు మన ఇల్లు మనం చక్కబెట్టుకుందాం, పక్కింటి గురించి ఆలోచనలు వదిలేద్దాం అని ఈ సందర్భంగా మీకు సలహా ఇస్తూ, కేపిఆర్ వాళ్ళ చేత మాట్లాడించగలరా అని మరొక్క మారు మరొక్క మారు మరొక్క మారు అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ఇంకా వస్తే మీరు కొన్ని కొన్ని ఆరోపణలు ఇటీవల కాలంలో చేశారు, మాట్లాడడం లేదు మాట్లాడడం లేదు అన్నారు. నాకు మీలా సోలో వీడియోలు చేయడం అలవాటు లేదు. నీ ఏదైనా బహిరంగ సభల్లోనో బహిరంగ ప్రదేశాల్లోనో 10 మందితో కలిసే మాట్లాడతా. మాట్లాడడం రాని వ్యక్తులైతే సోలో వీడియోలు చేసుకుని ఎడిటింగ్ చేసి ఆ వీడియోలు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు దయించి ఆ కర్మ లేదు. నేను మాట్లాడగలను, ఏ విషయాన్నైనా సూటిగా స్పష్టంగా మాట్లాడగలను, అవగాహనతో మాట్లాడగలను. సోలో వీడియోలు చేయాల్సిన అవసరం అగత్యం నాకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ మరొక్క మారు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంది. గత ప్రభుత్వం లాగా ఏదో కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించి ఆ సంక్షేమ కార్యక్రమాల పేరుతో మిగిలిన వారిని సంక్షోభంలో పెట్టి వారందరికీ సంబంధించిన మూలధనాలు కానీ వాటాలను కానీ నవరత్నాలకు తరలించి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే విధానం ఇవాళ కూటమిది కాదు. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఉంది. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఉన్నా ఇవాళ కేంద్రం యొక్క సహకారం, చంద్రబాబు నాయుడు గారి యొక్క చాణక్యం, పవన్ కళ్యాణ్ గారి యొక్క మార్గదర్శకత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున ప్రతి రంగాన్ని ఆదుకోవాలనే దిశగా ముందుకు వెళ్తా ఉంది. ఇవాళ దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఇటు అన్ని రంగాలకి సంక్షేమ అభివృద్ధి సమాంతరంగా చేయాలనే ధ్యేయంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ చేనేత రంగానికి ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఉపక్రమించిందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన లాలయ్య గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.